కర్నూలులో భిక్షాటన చేస్తున్న బాలుడి వీడియో వైరల్. లోకేష్ ను ట్యాగ్ చేస్తూ వీడియో తీసిన నెటిజన్స్. వెంటనే రెస్పాండ్ అయిన విద్యాశాఖ మంత్రి లోకేష్. గాంధీ వేషంలో భిక్షాటన చేస్తున్న బాలుడి కోసం సెర్చ్. కర్నూలు నగరాన్ని జల్లెడ పడుతున్న ఐసీడీఎస్ అధికారులు. ప్రధాన కూడళ్లలో పోలీసుల వెదుకులాట. పనిలో పనిగా యాచక బాలల పేరెంట్స్ కు కౌన్సిలింగ్. పిల్లలను భిక్షాటనకు పంపితే చర్యలు తప్పవంటూ హెచ్చరిక. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒంటి నిండా సిల్వర్ కలర్ పులుముకొని, కళ్లజోడు పెట్టుకొని, చిన్న పంచె కట్టుకొని గాంధీ మహాత్ముడి వేషంలో రోడ్డు పక్కనే భిక్షాటన చేస్తున్న బాలుడి వీడియో ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతోంది. ఆ వీడియో ఇప్పుడు అధికారులను పరుగులు పెట్టిస్తోంది. అదే ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది. కర్నూలు నగరంలోని రాజ్ విహార్ సర్కిల్లో జరిగిన ఈ అమానవీయ ఘటనపై నెటిజన్స్ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. బడికి వెళ్లాల్సిన వయసులో ఒంటికి రంగు పూశారు. అభం శుభం తెలియని ఆ బాలుణ్ణి యాచన కోసం బజార్న పడేశారు. నిండా 6 ఏళ్లు కూడా లేని ఆ బాలుడు ఎండవేడికి తాళలేక నీడన చేరాడు. నీరసంతో అలిసిపోయి కునికి పాట్లు పడుతున్నాడు. అది చూసిన సంతోష్ కుమార్ అనే వ్యక్తి ఆ పసివాడి పాట్లను కెమెరాలో బంధించాడు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ అమాయక బాలుణ్ణి కాపాడాలని కోరుతూ ఎక్స్లో మంత్రి నారా లోకేష్ ని ట్యాగ్ చేశారు. దీంతో మంత్రి నారా లోకేష్ ఆ పోస్టుకి వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఆ బాలుడు ఎక్కడున్నాడో వెంటనే కనుక్కోవాలంటూ అధికారులను ఆదేశించారు. దీంతో ఐసీడీఎస్ అధికారులంతా వీధుల వెంట పరుగులు పెట్టడం స్టార్ట్ చేశారు. కర్నూలు రాజువిహార్ జిల్లా పరిషత్ ఆవరణలో బాబు ఆచూకీ కోసం పోలీసులు కూడా వెతుకులాట మొదలెట్టారు. బాబు ఆచూకీ కోసం కర్నూలు నగరంలోని బస్టాండ్, రాజవిహార్ సర్కిల్తో పాటు నగరంలో ముఖ్య కూడళ్లను జల్లెడ పడుతున్నారు. ఐసీడీఎస్ అధికారులు గతంలో తీసిన వీడియోను కర్నూలు వాసులకు చూపించి వివరాలు తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కేవలం ఈ ఒక్క బాలుడితోనే విడిచిపెట్టకుండా నగరంలోని ప్రధాన కూడళ్లలో భిక్షాటన చేసుకుంటున్న పిల్లల అడ్రస్లు కనిపెట్టుకుని తల్లిదండ్రులను పిలిపించారు అధికారులు. వారందరికీ కౌన్సిలింగ్ ఇచ్చారు. యాచకులుగా చిన్నపిల్లలను పంపిస్తే తల్లిదండ్రులపై కఠిన శిక్షలు ఉంటాయంటూ హెచ్చరిస్తున్నారు. 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలు పాఠశాలలో ఉండాలంటూ పేర్కొంటున్నారు. ఈ వార్త వైరల్ అవడంతో నెటిజన్స్ కూడా స్పందిస్తున్నారు. చిన్న పిల్లలను యాచకులుగా ఊరి మీదకి వెళ్లకూడదని, చదువు కోసం పాఠశాలకు వెళ్లాలని చెప్తున్నారు. ప్రభుత్వాలే ఆ పిల్లలను ఆదుకోవాలని, అధికారులు ఎప్పటికప్పుడు ప్రధాన కూడళ్లలో పర్యవేక్షణ చేస్తూ ఉండాలని సూచిస్తున్నారు.
ఒక్క వీడియో మొత్తానికి టర్న్ తిప్పేసింది. ఒంటి నిండా సిల్వర్ కలర్ పులుముకొని, కళ్లజోడు పెట్టుకొని, చిన్న పంచె కట్టుకొని గాంధీ మహాత్ముడి వేషంలో రోడ్డు పక్కనే భిక్షాటన చేస్తున్న బాలుడి వీడియో ఇంటర్నెట్లో బాగా వైరల్ కావడంతో ఆ వీడియోని ఇప్పుడు అధికారులను పరుగులు పెట్టించేస్తోంది. అదే ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా బ్రేకింగ్ న్యూస్ అయింది. కర్నూలు నగరంలో రాజ్విహార్ సర్కిల్లో జరిగిన ఈ ఘటనపై నెటిజన్స్ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. బడికి వెళ్లాల్సిన వయసులో ఒంటికి రంగు పూశారు. అభం శుభం తెలియని ఆ బాలుని యాచన కోసం బజార్నికి పడేశారు. నిండా 6 ఏళ్లు కూడా లేని ఆ బాలుడు ఎండవేడికి తాళలేక నీడన చేరాడు. నీరసంతో అలసిపోయి కునికి పాట్లు పడుతున్నాడు. అయితే ఈ ఘటన చూసిన సంతోష్ కుమార్ అనే వ్యక్తి ఆ పసివాడి పాటలను కెమెరాలో బంధించి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ అమాయక బాలుణ్ణి కాపాడాలని కోరుతూ ఎక్స్ లో మంత్రి నారా లోకేష్ ని ట్యాగ్ చేశాడు. ఇక దీంతో మంత్రి nara lokesh ఆ పోస్ట్ కి వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఆ బాలుడు ఎక్కడున్నాడో వెంటనే తెలుసుకోవాలంటూ అధికారులను ఆదేశించారు. దీంతో ఐసీడీఎస్ అధికారులంతా కూడా వీధుల వెంట పరుగులు మొదలుపెట్టారు. కర్నూలు రాజవిహార్ జిల్లా పరిషత్ ఆవరణలో బాబు ఆచూకీ కోసం పోలీసులు కూడా వెతుకులాట మొదలెట్టారు. బాబు ఆచూకీ కోసం కర్నూలు నగరంలో బస్టాండ్, రాజ్విహార్ సర్కిల్ తో పాటు నగరంలోని ముఖ్య కూడళ్లను జల్లెడ పడుతున్నారు. ఇక ఐసీడీఎస్ అధికారులు గతంలో తీసిన వీడియోను కూడా కర్నూలు వాసులందరికీ చూపించి వివరాలు అడిగే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక కేవలం ఆ ఒక్క బాలుడితోనే ఆగలేదు. నగరంలోని ప్రధాన కూడళ్లలో ఈ విధంగా భిక్షాటన చేస్తున్న పిల్లల అడ్రస్లు కనుక్కొని వారి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. యాచక వృత్తికి చిన్నపిల్లలను పంపిస్తే మాత్రం తల్లిదండ్రులకు కఠిన శిక్షలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు. 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలు కేవలం పాఠశాలలో మాత్రమే ఉండాలని చెప్తున్నారు. ఇక ఈ వార్త వైరల్ కావడంతో నెటిజన్స్ కూడా స్పందిస్తున్నారు. చిన్నపిల్లలను యాచకులుగా ఊరి మీదకు వెళ్లకూడదని, చదువు కోసం పాఠశాలకు వెళ్లాలని చెప్తున్నారు.